హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మన కస్టమర్ తీసుకొచ్చారండి meesho వర్క్ బ్లౌజెస్. నేను ఎలా అయితే చూపిస్తానో సేమ్ అలాంటి బ్లౌజులు అయితే వాళ్ళు కూడా బుక్ చేసుకున్నారు. మనం చూపించే వీడియోస్ బాగున్నాయని చెప్పి. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్, చాలా వాటికి యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నారట. మొత్తం అంతా కూడా మనకి పైన చూడండి స్టోన్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగా నచ్చింది. బయట కూడా చాలా బాగుంది. ఇది నెక్ డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది మనకి. మనకి లెంత్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ లెంత్ పదిహేడు ఇంచుల వరకు ఉంది. నెక్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది కదా పైన. మనం ఫైవ్ అండ్ హాఫ్ కావాలంటే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. డీప్ వచ్చేసి మన ఇష్టం అండి, పదకొండు వరకు ఉంది కాబట్టి కావాల్సినంత పెట్టుకోవచ్చు. కిందన వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, మరీ బ్రాడ్ లేకుండా చాలా బాగుంది. అలానే ఇక్కడ చూడండి, లూజ్ సరిపోతుందా లేదా అని అడుగుతున్నారు కదా, ట్వంటీ టూ వరకు కూడా లూజ్ ఉంది. అంటే మనకి ఫార్టీ పైన తీసుకోవచ్చు లూజ్ అనేది. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి అసలు పదకొండు, ఇక్కడ మనకి కొంచెం షేప్ వచ్చింది కాబట్టి టెన్ ఇంచెస్ వరకు వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా మనకి సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ సరిపోతుందా లేదా అంటున్నారు కదా, కొన్ని బ్లౌజెస్ అయితే సరిపోతాయండి. ఇదైతే కొంచెం తక్కువే వచ్చింది, అడ్జస్ట్ చేయాలి. పెద్ద సైజ్ అయితే, చిన్న సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మొత్తం టోటల్ మీటర్ వస్తుంది మనకి. ఇంకొకటి వచ్చేసి ఇది, ఇది కూడా డబల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. నాకు ఈ డిజైన్ అనేది బాగా నచ్చింది, ఫ్లవర్ డిజైన్. నేను ఆల్రెడీ ఇందులో బ్లూ అండ్ పింక్ కూడా చూపించాను మీకు. హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇలా నీట్గా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. మొత్తం రెండు బ్లౌజులు కూడా వర్క్ ఫినిషింగ్ బాగుంది. నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇందులో బాగా నచ్చింది నాకు ఫ్లవర్ డిజైన్ బాగా వచ్చింది. ఇక్కడ చూసారు కదా, లెంత్ అనేది చాలా ఎక్కువ వచ్చింది. అలానే డీప్ వచ్చేసి మనకి లెవెన్ పైనే ఉంది. పైన అయితే చాలా బాగా వచ్చిందండి. నెక్ విడ్త్ అనేది ఫైవ్ అండ్ హాఫ్. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే మిడిల్ కట్ చేసుకోవచ్చు. కింద బ్రాడ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, అంటే పర్ఫెక్ట్గా తిరుగుతుంది రౌండ్ అనేది. ఇదైతే చాలా పెద్దదే వచ్చింది బ్లౌజ్ అయితే. చూడండి, మనకి ట్వంటీ త్రీ అంటే మనకి ఫార్టీ పైన ఫార్టీ ఫైవ్ పైన కూడా సరిపోతుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ వరకు ఉంది. లూజ్ అయితే ఇంకా చాలా ఎక్కువగానే ఉంది. ఈ బ్లౌజ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్రంట్ కూడా చాలా బాగా కుదురుతుంది. ఎందుకంటే చూడండి ఎంత గ్యాప్ వచ్చిందో మనకి. దీనివల్ల అడ్జస్ట్ చేయక్కర్లేకుండానే సరిపోతుంది చాలా వరకు. బాగా పెద్ద సైజ్ అయితేనే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్ డీప్ కూడా బాగానే వచ్చింది, ఎయిట్ వరకు కూడా ఉంది. మీకు ఈ టూ బ్లౌజెస్ లింక్స్ కావాలి అంటే కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడైతే లింక్స్ ఇస్తాను చూడండి. మనకి త్రీ ఫిఫ్టీ లోపే అయితే వచ్చేసినాయి రెండు బ్లౌజులు కూడా. రెండిట్లో అయితే కలర్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి.